ఆదివారం నల్గొండ పట్టణంలోని స్థానిక ఏడు ఎనిమిది వార్డుల సిపిఎం శాఖ సమావేశం చైతన్యనగర్లో జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దండెంపల్లి సత్తయ్య పాల్గొని ప్రసంగించారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని స్థానిక ఏడు ఎనిమిది వార్డుల సిపిఎం శాఖ సమావేశం చైతన్య నగర్లో జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు దండెంపల్లి సత్తయ్య పాల్గొని మాట్లాడుతూ, దేవరకొండ రోడ్డు నుంచి మేళ్ల దుప్పలపల్లి రోడ్డులో దేవాలయ centre, Joseph school, leprosy hospital ఉన్నందున స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయాలని గతంలో are and B అధికారులు, మున్సిపల్ అధికారులకు వినతి పత్రాలు సమర్పించామని తెలిపారు. హాస్పిటల్, దేవాలయ, స్కూల్ ఉండటంతో ఎప్పుడూ జనం రద్దీతో ఉంటుందని, గతంలో ప్రమాదాలు జరిగాయని గుర్తు చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేయాలని కోరారు. ప్రభుత్వం చేపట్టిన అభయహస్త సంక్షేమ పథకాల విచారణల కాలయాపన చేయకుండా వెంటనే అమలు జరిగే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఎం ఏడు ఎనిమిది వార్డుల శాఖ కార్యదర్శి మారగోని నరేష్, శాఖ సభ్యులు షేక్ మహబూబ్ షేక్ మహబూబ్ అలీ, చింతల శోభన్, ఉంగరాల సైదులు, మారగోని యాదయ్య, మారపల్లి సత్తయ్య, రహీం, శేఖర్, శివ తదితరులు పాల్గొన్నారు.